అసలు ఏమవుతుంది అసలు ఎందుకు చేయాలి అసలు కుంభమేళాలో స్నానాలు ఓపలో మన బస్సులు ట్రైన్లు కార్లు వేసుకొని వెళ్ళిపోవడం కాదు వాట్ ఈస్ ద రీజన్ వై వన్ షుడ్ టేక్ ఇన్ దిస్ కుంభమేళా మనకి పురాణ కథల తర్వాత చూద్దాం సైంటిఫిక్గా చెప్పుకుందాం మనం సన్ కోర్ సన్లో కోర్ సిస్టమ్ ఉంది దాని నుంచి వచ్చేటటువంటి హీట్ సందంటే ఏంటంటే మనలాగా మాస్ కాదు హీలియము హైడ్రోజన్ ఇలాంటి గ్యాసెస్ బర్నింగ్ బాల్ అంటాం మండుతా ఉంటాయి ఆ ఆ మండుతున్నటువంటి దాని నుంచి ఆ కో సిస్టమ్ నుంచి ఏమవుతుందంటే మనకి ఈ వాటర్ మీద పడాలి కుంభమేళ సమయంలో మాత్రమే పడుతుంది దానికి మనం రీజన్స్ ఇచ్చాం ఆ రీజన్స్ కండిషన్స్ ప్రీ అప్లై అని ఏమిటది అంటే మనకి ఈ యొక్క శని కుంభరాశిలో ఉండాలా మళ్ళీ గురుడు వృషభ రాశిలో ఉండాలా అప్పుడు మాత్రమే ఇది అప్లై అవుతుంది అంటే ఎన్ని సంవత్సరాల బ్యాక్ జరిగినా ఈ రెండు అప్లై అవ్వాలి ఇది అప్లై అయినప్పుడు మాత్రమే ఏం జరిగిందంటే మనకి ఈ సన్ నుంచి వాటర్లో మనకి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి సో ఈ సన్ నుంచి వచ్చేటటువంటి ఇట్ విల్ ఎన్హాన్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఆఫ్ ద వాటర్ ఈ సీలో ఉన్నటువంటి వాటర్ని సముద్రం ఈ నదుల్లో ఉన్నటువంటి వాటర్ కి ఎఫెక్ట్ ఎఫెక్ట్ని పెంచుతుంది పెంచినప్పుడు పెంచడం వల్ల ది వాటర్ రిసీవ్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఎలక్ట్రో స్టాటిక్ ఫోర్సెస్ వాటర్లో ఉండేది అందుకని మనం వెళ్ళి హోల్డీ డిప్ చేస్తాం ఏమండి మామూలుగా నదుల్లో అసలు ఎందుకు స్నానం చేయాలి చెప్పండి ఇంట్లో చేసుకుంటాము ఇంట్లో చేసుకుంటే ఏమవుతుందంటే శరీరం మాత్రమే తడుస్తుంది ఈ శరీరం ఏమిటంటే మట్టి ముద్ద మన ప్రభాస్ అల్లు అర్జున్ చెప్తాడు ఆ సినిమాలో ఆ సినిమాలో హంసిక హీరోయిన్ గా ఉన్నది ఇదేంటి శరీరం ఏంటి మాంసం ముద్ద మాంసం ముద్ద అందరూ చెప్తారు మట్టి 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 అంటే రానా పక్కలోకి అంటాడు ఆయన మరి ఎవరు అల్లు అర్జున్ అంటున్నావా మరి ముద్ద అంటావు ఇట్ ఆల్సో కాన్షియస్ ఆఫ్ మైండ్ మైండ్ ఉంటుంది ఆత్మ ఉంటుంది అంటాడు సో ఇక్కడ ఏమవుతుందండి అంటే మనకి మామూలు నీళ్లతో స్నానం చేస్తే శరీరం మాత్రమే తడుస్తుంది ఇఫ్ యు డోంట్ టేక్ అ బాత్ చాలా మంది వారం రోజు ఇంకొకసారి అమెరికాలో చాలా మంది నాకు తెలుసు నెలల నెలల తరబడి స్నానాలు చేయరు హాస్టల్లో కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ మేడం ఇంకా డిఫరెంట్ పిల్లలు కూడా చూస్తున్నాను బద్దకి ఇచ్చేసి వారం తర్వాత చేద్దాం ఎలా చేద్దాం అంటారు పిల్లలారా మీరు స్నానం చేయకపోతే అది మన శరీరం నాయనా అది మన ఒళ్ళు రా మన ఒళ్ళు మనం తడుపుకోకపోతే పక్కోడు వాళ్ళు కాదురా ఆయన పక్కోడు కుళ్ళిపోయినా ఆశన్నా పర్లేదు మన వాళ్ళు కుడబెట్టుకోకూడదు ఇది డిహైడ్రేట్ అయిపోద్ది కుండ మట్టి కుండ తయారు చేస్తాం కదా ఆ మట్టి కుండ మీద క్యూరింగ్ చేస్తాం బిల్డింగ్ కడతాం నీళ్లు తడపకపోతే పగిలి వచ్చేస్తుంది పగిలిపోద్ది కదా కుండ బిల్డింగ్ అలాగే ఇది మట్టితో చర్య చేసాం స్నానం చేయకపోయినా నీళ్లు తాగకపోయినా పగిలిపోద్ది బాడీ డీహైడ్రేట్ అయిపోయి డీమాగ్నటైజ్ అయ్యి ఏమవుతుంది డిమెటీరియలైజ్ అయ్యి పోతుంది కాబట్టి స్నానం చేయండి అమ్మవనా చూడలతో ఎవడ చేయమన్నాడు మిమ్మల్ని మై డియర్ అమెరికాన్స్ మై డియర్ లాండర్న్స్ నా స్టూడెంట్స్ అంతా రోజు చేయండి రా నాయన ఆ నదుల్లోకి చేస్తుంటే అండి ఈ ఆయిల్ చేకే బాత్ ఆయిల్ ఆయిడ్ ఈ చల్ల వాటర్ అనేసి బ్రిక్ బ్రిక్ మన వచ్చేసారు నా కళ్ళ ముందు మా స్టూడెంట్స్ అలా చేయకండి అయినా బాగా తడపండి బాడీ తడుస్తుంది ఇళ్లల్లో చేస్తే బాడీ మాత్రమే తడుస్తుంది ఉత్తప్పుడు ఈ పుష్కరాలు ఈ కుంభమేళాలు లేనప్పుడు మాత్రం చేస్తే ఒత్తి లోనున్న మైండ్ మైండ్ తడుస్తుంది ఆ తర్వాత మనం ఏం చేస్తామండి కుంభమేళాలు లాంటి టైంలో చేసినప్పుడు లోపల ఉన్నటువంటి ఆత్మను తడుపుతుంది శరీరము బాడీ మైండ్ అండ్ ఆత్మ ఇస్ దట్స్ వై వి క్వాలిట్ ఫిజికల్ మెంటల్ అండ్ స్పిరిచువల్ గ్రోత్ ఇస్ నెస్సరీ ఫర్ ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ ఈ మూడు లేనప్పుడు మనిషి బతుకు బతికిన వేస్టే మనం యానిమల్ కూడా ఈ మూడు చేయాలని చూస్తుంది కాబట్టి డోంట్ ట్రై టు బి వర్స్ ఆనిమల్ ట్రై టు బి లైక్ ఎ హ్యూమన్ బీయింగ్ హ్యూమన్ గా బతుకుదాం మనిషిగా మారుదాం కాబట్టి కుంభమేళా టైంలో వెళ్ళవలసినటువంటి వాళ్ళంతా కూడా మనము లెస్ లగేజ్తో వెళ్ళండి మొన్న నేను వెళ్ళానమ్మా మా శిష్యులందరినీ తీసుకొని ఒక్కొక్కళ్ళు ఇరవై ఏసి డ్రెస్సులు తెచ్చుకున్నారు అది మొయిలాకే చచ్చిపోయాం ఆ ఇలహాబాద్లో రైల్వే క్లాక్ రూమ్ దాంట్లో పెడదామంటే రెండు కోట్ల మంది చేసేస్తున్నారు రోజుకి మర్నాడు కోటిన్నర అందులో మనాలిసా వచ్చింది మా మొనాలిసా వచ్చిన తర్వాత జనాలే జనాలు పెరిగిపోయారు ఇక కాబట్టి మనము టాక్రూమ్లో పెట్టిన ఆటోలో రెండు గంటలు టూ కిలోమీటర్స్ వరకే వెళ్ళాలా తర్వాత ఫైవ్ కిలోమీటర్స్ దూరం నడిచి వెళ్ళాలా కాబట్టి లగేజ్ లేకుండా వెళ్తే మీకు చాలా తొందరగా అవుతుంది కాబట్టి ఇవన్నీ చూసుకోండి కుంభమేళం మనకి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు ఉంది మనం ఏ విధంగా అయితే మనకి నదులన్నీ కూడా మరి పుష్కరాలు జరుగుతాయి మా గోదావరి నదికి మా కృష్ణా నదికి జరుగుతాయి పుష్కరాలు అలాగే అన్ని నదులకి జరుగుతాయి అప్పుడు లక్షల లక్షలు మంది మాకు అనుభవం అనమాట అందరూ మా టీ మేము స్కౌట్స్ అండ్ గైడ్స్ రైల్వే మిక్సెల్ హై స్కూల్ రాజమండ్రి తరపున మాకు స్కౌట్లు హెల్పింగ్ కింద మమ్మల్ని ఆ రేవ్ హోటల్ దగ్గర పెడితే అందరూ చేసేస్తున్నారు నాకు ఒక డౌట్ వచ్చేదన్నమాట ఏంటంటే అన్న హాట్ బాడీ ఉంది కదా మామూలుగా హీట్గా మామూలు బాడీ చల్లనీళ్ళు తగలగానే సగం మంది పాస్ పోసేస్తారు అందులో కాబట్టి ఆ నదుల్లో ఇంచుమించు ఇట్స్ ఓపెన్ సీక్రెట్ మనం అన్ని ఓపెన్ మాట్లాడుకోవాలా కాబట్టి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సగం మంది పాస్ పోసేయడం గ్యారంటీ అయినప్పటికీ కూడా నదుల్లో పుణ్యత్వం ఉంటుంది మనం డిప్ తీసుకుంటాం నోట్లు వేసుకోవద్దు వాటర్ కంటామినేటెడ్ అవుతుంది లక్షల మంది కోట్ల మంది ఎన్ని వేసినా సరే నదిలో అది పవిత్రత అనేటది ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మనం వెళ్ళాలా హోలీ డిప్ తీసుకోవాలా కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క నూట నలభై నాలుగు సంవత్సరాలను మనం మిగతా వాళ్ళు అందరూ చెప్తున్నారు కదా పోనీ అనుకుందాం మళ్ళీ నూట నలభై సంవత్సరాలకి ఎవరు బ్రతుకుంటారు చచ్చిపోతామని చెప్పి వెళ్తున్నారు వెళ్ళండి మంచిది కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగారనుకోండి ఆ ట్రైన్ ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం జనమే జనం పాస్ పడిపోద్ది మనకి అలాగే బస్సులు ఎక్కుదామని మనం వెళ్తే మనల్ని మీద నుంచి ఎక్కేసి వరకు ఎక్కేస్తారు అంత అయినా అలాగే మరి ఇక ఈ ఫ్లైట్స్ అయినా సరే ఏదైనా సరే జనమే జనం మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బెనారస్ కాశీ వెళ్తాం కదా కాశీ వెళ్ళినప్పుడు ఏమవుతుందండి మీకు ఐదు గంటలు పడుతుంది తరుస కాలభై దగ్గర రెండు గంటలు పడుతుంది డియర్ ఫ్రెండ్స్ దిస్ ఈజ్ అన్ ఎడ్యుకేటివ్ వీడియో కుంభమేళ సమయం నుంచి ఈ కుంభ మేళ తర్వాత మనకి కుంభమేళ జరుగుతున్న సమయంలో మనకి ఫిబ్రవరి నెలలో మాస రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చెప్పుకున్నాం ప్రతి పన్నెండు ద్వాదశ రాశులకి కూడా కానీ ఇందులో ఒక ప్రబుద్ధుడు అడిగాడు నన్ను సార్ జనరల్ మ్యాటర్ ఎక్కువ ఉందండి జ్యోతిషం తక్కువ ఉందండి అనేది వాడి నెట్ నెట్ వేస్ట్ అయిపోయిందంటే వాడికి తోలు తీస్తారరే తోలు తీస్తా నువ్వేమన్నా నరేంద్ర మోడీ కంటే బిజీవా నువ్వు ఆ దిస్ ఇస్ క్లాస్ రూమ్ అని చెప్పాను ముల్లపూడి వీడియో ఇస్ క్లాస్ రూమ్ వీడియో వింటే విను లేకపోతే దుబైస్తే దుబై అంతేగాని నీకు అయిపోయి మేము పాదసేవ చేసుకుంటూ నీకు చెప్పేది కాదు జ్యోతిషం అంటే ఏంటా అతి పవిత్రమైనటువంటిది ఈ పన్నెండు రాశులకి చక్కగా జ్యోతిషం అంటే నిజంగా శ్రద్ధ ఉన్నటువంటి నా స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ కోసం ఆయన నీళ్ళంటోళ్ళ కోసం పొరంపోకుల కోసం కాదు చక్కగా ఈ ద్వాదశ గివ్ ఇవే స్కెలిటన్ ఐడియా రాజఫలాలు అంటే స్కెలిటన్ ఐడియా దాని నుంచి నీ జాతకంలో నువ్వు ఎన్ని మర్డర్లు చేసావు నువ్వు ఎంతమందిని రేప్ రేప్ చేస్తావు ఎంతమందికి ఐపీఎల్ పెట్టావు ఇవన్నీ నీ పర్సనల్ జాతకంలో మేము చెప్తాం ఏం చార్జ్ చేయము మేము జాతకాలకి ఫ్రీ జ్యోతిష్యం మనం ఫ్రీ ఫ్రీ అందువల్ల జాగ్రత్తగా ఈ నాన్ కమర్షియల్ బేసిస్ తో మనం చెప్తున్నాం కాబట్టి కొట్టుకోండి ఫోర్ లో మీరు నాకు ట్వంటీ ఫోర్ బై మనం ఖాళీగా ఉంటాం మనకి మీ యొక్క సేవే మా సేవ కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తే మాత్రం కట్ అనమాట అందరూ డౌట్ లేదు కాబట్టి జాగ్రత్త జాగ్రత్తగా జాతకాలు తెలుసుకోండి జాగ్రత్తగా డెవలప్ అవ్వండి అండ్ వీ విల్ బి వెరీ గ్రేట్ఫుల్ టు యూ వీఆర్ వెరీ హ్యాపీ మేము ప్రివిలేజ్ గా భావిస్తాను మీలాంటి వాళ్ళందరికీ జాతకాలు చెప్పడానికి పన్నెండు రాసుల్లో ఎలా ఉన్నాయో మనం చూద్దాం మిథున రాసి అయ్యో బాబు ఈ మిథున రాశి వాళ్ళని చూస్తుంటే నాకు అసలు జర్సీ వచ్చేస్తుందండి బాబు అంత బాగుంది మీ జాతకం వద్దంటే డబ్బులండి బాబు డబ్బులే డబ్బు మీరు అనుకుంటారు మాకెక్కడ వస్తున్నాయని అంత మనిషికి సంతృప్తి ఉండదండి గ్రహాలు తప్పు చెప్పవండి కాకపోతే మీకు పిచ్చ పిచ్చ డబ్బులు మరి మాకేమండి మేము హౌస్ వైఫ్స్ అండి మాకు డబ్బులు ఎక్కడొస్తాయి అంటే మొగుళ్ళు జేబుల్లో డబ్బులు కొట్టేస్తారా మా అవి ఈ నెలలో వచ్చేస్తే చక్కగా మీరు వాళ్ళ పాపం పట్టించుకోరు కాబట్టి మరి ఈ యొక్క వ్యాపారాల్లో ఉద్యోగాల్లో వృత్తుల్లో ఈ మిథున రాశి వాళ్ళకి తెగ వచ్చేస్తాయి డబ్బులు లేకపోతే మెస్మరిజం ఆ పవర్ ఎప్పుడు ఉంటుంది మీకు మిథున రాష్ట్ర వాళ్ళకి మెస్ ఎటువంటి వాళ్ళైనా సరే మాటలతో మంచి నందిని పంది చేసేస్తారు పందిని నంది చేసేస్తారు మీ పనులు పూర్తి చేసుకెళ్ళిపోతారు అనమాట ఆ విధంగా మిథున రాశి వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారమ్మా ఈ ఫిబ్రవరి నెలలో ఎక్కడికో వెళ్ళిపోతారు ఛానల్స్ ఎవరి అయితే మానిటైజేషన్ ఆగిపోయినటువంటి మిథున్ రాశి వాళ్ళకి వాళ్ళకి వచ్చేస్తాయి మానిటైజేషన్ ఐదు రోజుల్లో మరి మిగతా వాళ్ళకి కూడా రావాలి కదా మరి మిగతా గ్రహాలు ఎందుకు రావండి అదే మిథున్ రాసి స్పెషాలిటీ అంటే అంత గ్రహాలు పరిగెట్టేస్తున్నాయి కాకపోతే అర్ధాశ్రమ కేతు వల్ల ఫారినే ఫారిన్ మీరు అందరూ కూడా మిథున్ రాశి వాళ్ళు మర్చిపోకండి అమ్మా మీరు ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు మనకి కుంభమేళ ఉంది మీ భర్తలను ఎలాగో ఒప్పించుకుని అందరూ కుంభమేళాలో స్నానాలు చేయండి మీకు చూసుకుంటారు తర్వాత రిజల్ట్ ఎలా వస్తుంది ఏంటి అన్నది డబ్బులు లేవు డబ్బులు లేవు అంటే కుదరదు కుంభమేళ ఒకసారి వస్తుంది అసలే మన యూట్యూబ్ బ్రదర్స్ అందరూ నూట నలభై నాలుగు వెళ్ళి వెళ్ళి చూసి కూల్చి చెప్పినట్టు నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చిందంటే ఎలా అంటే మిస్ అవ్వకండి మిస్ అయితే మళ్ళీ నెక్స్ట్ జన్లో మనం వాళ్ళు కూడా బతుకుంటాం నూట నలభై నూట సంవత్సరాలు బాగా చేసుకోండి ఇకపోతే విద్యార్థులు తెగ చదువుతారు వద్దంటే సీట్లు లో అసలు ఇప్పుడు అసలు ఎగ్జామినేషన్ టైం ఎగ్జామినేషన్ అసలు జస్ట్ ఆల్ ఇన్ వన్ గైడ్ కొని జస్ట్ ఒక పది రోజులు చదివితే చాలు మిగతా రాశుల వాళ్ళందరూ సంవత్సరం అంతా కష్టపడిన మీరు పది రోజుల్లో చదివేస్తే వచ్చేస్తుంది అంత సూపర్ ఉన్నారనమాట మిథున్ రాశి వాళ్ళు అమ్మ మీ జోలికి రాకూడదమ్మా మిథున్ రాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళు అంతా బటర్ఫ్లైస్ అనమాట అమ్మ పది రోజులు చదివితే బోరు పది రోజులు తింటే బోరు పది రోజులు ఎవరితో అన్న స్నేహం చేస్తే బోరు కొత్త కొత్త రుచులు కావాలా కాబట్టి కొత్త కొత్త టేస్ట్లు కావాలా దిస్ ఇస్ ఎ వెరీ స్పెసిఫిక్ సొడాక్స్ అండ్ మై డియర్ ఫ్రెండ్స్ మా మధున రాసి వాడు కాబట్టి దీన్ని కంట్రోల్ చేసుకోండి మీరు మైండ్ని మరి దీన్ని కనుక కంట్రోల్ చేస్తే చాలా మంచి రాసి ఈ నెలలో ఫిబ్రవరి నెలలో అండ్ అన్నం ఉడకడానికి ఉడికిందా లేదా అనడానికి జస్ట్ ఒక మెతుకు చూస్తే అనమాట అందువలన మనమేదో కష్టపడి ఒక మెతుకు ఉడికిందా లేదా అని చూసి మీద బాగుంది అని మనం అనుకోండి ఈ ఒకడు ఉంటాడు అనమాట నాకు పర్మినెంట్ శత్రువాడు ఆడు వ్యవసాయ వృత్తి వ్యవసాయదారుడు ముసుగులో ఉన్నటువంటి టెర్రరిస్ట్ ఏమో అన్న డౌట్ వస్తుంది నెలకు ఒకసారి ఫోన్ చేస్తాడు గురుగారు మీరు ఇందులో చెప్పిన తక్కువండి జనరల్ కంటెంట్ ఎక్కువ మరి బాగానే ఉంది అంతవరకు ఎవరైనా పెళ్లి చూపులకు కొర్ర అడ్డువే కదమ్మా పెడతారు ఫుల్ పెడతారు మీరు చెప్పండి పెట్టిన తర్వాత నీ పర్సనల్ జాతకం నేర్చుకోవాలి అని అనుకున్నప్పుడు మనం నాన్ కమర్షియల్ యాటిట్యూడ్తో ఉన్నాం కాబట్టి వాళ్ళు చక్కగా గారైనా ఆగాల చెడగాల వినయంగా వాడు నాకే ఆదేశిస్తాడు రే తోలు తీస్తారా ఆ తోలు తీస్తా జాగ్రత్త మరి మన అల్లు అర్జున్ సినిమాలో ఏం సినిమాది ముస్లాం ఇంటర్వ్యూ చేస్తూ ఉంటుంది మన అన్నపూర్ణ ఎమ్మెల్యే ఎమ్మెల్యేనే లవ్ చేస్తాడు చూసావా లేడీ ఎమ్మెల్యేనే ఏం సినిమాది మరి అందులో చక్కగా పేగులు తీస్తా బిడ్డా అంటది అనగానే అప్పుడు అమ్మా యూ సెలెక్టెడ్ యూజ్ సెలెక్టెడ్ అంటుంది మా అన్నపూర్ణ అమ్మ ఆ టైప్ అమ్మ మనం నయన్లారా జాగ్రత్తగా ఉండండి మిథుని రాసి విద్యార్థులు మీరు కోరుకున్న దేశాలకే వెళ్ళిపోతారు రకంగా స్కూళ్ళు కాలేజీలు ఏమంటారు నాయన ఉద్యోగాలు రానిటువంటి వాళ్ళకి అందరికీ ఉద్యోగాలే గవర్నమెంట్ ఉద్యోగాలు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వ్యాపారాలు పెట్టాలనుకునేటటువంటి వాళ్ళు అందరూ పెట్టేస్తారు అందరి దగ్గర ఫుల్ క్యాష్ ఉంది నాయన క్యాష్ తర్వాత అల్లుళ్ళు తర్వాత కోణలు కూతురులు అంత సంసారం అంతా సుఖంగా ఉంటుంది అయినా సరే మిథున రాశి వాళ్ళకి ఒక్కటి ఒక్క సంతృప్తి ఉంటుంది అదేంటో తెలుసా ఓ పక్క నా కొడుకు పెళ్ళైంది నా కొడుకు పెద్దవాడు మనవాళ్ళు పుట్టారు కూతురు పెద్ద అయిందే కూతురు పిల్లలు పుట్టేశారు పెద్దవాళ్ళు అయిపోయారు అంత ఆనందం అందరూ ఉద్యోగాలు కానీ మీకు ఏంటంటే నా ఏజ్ అయిపోతుంది నాకు మనవాళ్ళు వచ్చేసారు నాకు ఏజ్ అయిపోతుందండో నా కొడుకు నేను పెద్ద అని అయిపోయాననే బాధ ఉంటుంది అనమాట ఈ మిథున రాశి వాళ్ళు ఎంతసేపు కూడా యంగ్ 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 గా ఉండాలనుకుంటారు కాబట్టి దిస్ ఇస్ నాట్ పాసిబుల్ అమ్మా అక్కడ ఎవడు బెల్ట్ పెట్టుకుని ఉన్నాడు అక్కడ విల్ ఎదురు చూస్తూ ఉంటాడు కాబట్టి జాగ్రత్తగా మీరు ఇవన్నీ ఆలోచించండి అసలే మీరు బుద్ధుడు అధిపతి మీకు బుధమా కాబట్టి మీరు చాలా తెలివైన వాళ్ళు కాల్కిస్తే మెడకి మెడకేస్తే కాల్కి వేస్తారు కాబట్టి చక్కగా ఉంది మిథున్ రాశి వాళ్ళకి టేక్ లైఫ్ వెరీ సీరియస్లీ మిథున్ రాశి వాళ్ళందరూ కూడా లేకపోతే నక్కొక్కని పుట్టేయాలి జాగ్రత్త మరి ఇక ఈ రాశి వారికి పరిహారాలు ఏం చేసుకుంటే ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదులో బాగుంటాయంటే మనకి కేతువు బాగుండదు అర్ధాష్ట్రం కేతువు నడుస్తున్నాడు